అందరికీ ఆత్మ ప్రణామాలండి. ఇన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా 20 సంవత్సరాలు నేను ఈ ధ్యానంలోకి వచ్చి పిఎస్ఎస్ మూమెంట్లోకి 2008 నుంచి పత్రిగారు ఇక్కడ అవకాశం ఇచ్చారు. అలాగే ఇక్కడ ధ్యాన మహాచక్రాలు జరుగుతున్నప్పటి నుంచి 2012 నుంచి ప్రముఖ పాత్ర వహిస్తూ మరి ఎన్నో కార్యక్రమాల్లో ఇక్కడ గ్రౌండ్ ఇన్ఛార్జ్గా కానీ అకామిడేషన్ కానీ ప్రతి ఒక్క పనికి పూర్తిగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలను ఇక్కడ చేసే భాగ్యం నాకు కలిగినందుకు నేను సంతోషిస్తున్నాను. మరి ఈ ఒక్కటి ఇందా నుంచి మనం మాట్లాడుతున్నాం ఉదయం నుంచి ఈరోజు, ఇది ఎవరిదో ఒక్కటి కాదు ఈ ప్రాజెక్టు. దీంట్లో ప్రతి ఒక్క ట్రస్టీ కూడా ఎంతో ఫస్ట్ నుంచి కూడా డే వన్ నుంచి కూడా అద్భుతంగా వర్క్ చేశారు. విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, రాంబాబు గారు కానీ, శ్రీరామ్ గోపాల్ గారు కానీ, మిత్రులు గోగినేని సురేష్ బాబు గారిని కూడా ఈ సందర్భంగా తలుచుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది నిర్మలా మేడం గారు ఇట్లా స్టార్టింగ్ నుంచి ఉన్న ట్రస్టీస్ అందరూ కూడా వారి యొక్క కృషియే ఈ రోజున ఆ మెగా పిరమిడ్ ఇక్కడ రెడీ అయింది మనకి. తర్వాత దాన్ని ఇంకా అద్భుతంగా తయారు చేసిన వ్యక్తుల్లో మన మారం శివప్రసాద్ గారు. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మనము ఇక్కడ ఈ ప్రాజెక్ట్స్ చేసుకుంటూ వస్తున్నాం. కొద్దిగా ఆలస్యం అయ్యి ఉండొచ్చు కాక, కానీ జరుగుతూనే ఉంది, ఎక్కడా ఆగలేదు. మరి ప్రతి సంవత్సరం గ్రౌండ్లో కానీ అలాగే ధ్యానమా చక్రాల్లో కానీ మరి గోగినేని సురేష్ గారి తర్వాత ఛార్జ్ తీసుకున్న వ్యక్తి సాంబశివరావు, మరి వారితో కలిసి ఇన్ని సంవత్సరాల నుంచి మేము ధ్యానమా చక్రాల్లో అద్భుతంగా సర్వీస్ చేస్తున్నాం. మరి ఆ రోజుకి ఈ రోజుకి ఒకటే పత్రిగారు అడిగింది, భాగ్యనగర్లో కోటి మంది జనాభా ఉన్నారు, ఈ కోటి మంది జనాభా కైలాస్పూర్ని సందర్శించాలి అని చెప్పేసి అందులో భాగంగానే ఈ భాగ్యనగర్ ట్రస్ట్ ఏర్పడింది 2017లో. అప్పటి నుంచి చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ మరి గత సంవత్సరమే దీన్ని ట్రస్ట్గా రూపాంతరించి ఇంకా మెగా ఈవెంట్స్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే వారి ఆజ్ఞ మనకి ఏమీ లేకుండా జేబులో ఒక ఖర్చీపుతోటి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించిన పత్రిగారు వారి ఆశీస్సులు వారి ఆశయాలు మనకు ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి అని చెప్పేసి మా క్వశ్చన్. జేబులో రూపాయి లేకుండా మేము ఒక్కటే ఒక ధైర్యంతో ఆయనతో అమావాస్య రోజు కొబ్బరికాయ కొట్టించి 1.5 కోటి పెట్టి దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టించాం. 3.5 ఎకరాలు దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. కానీ ఎక్కడ మేము ఎవరిని ఇది చేయలేదు. ఈ వర్క్ చేస్తున్నాము అని చెప్పి ప్రజలకి అంటే మన పిరమిడ్ మాస్టర్లకి తెలియజేయటమే మేము చేసింది. దాని సందర్భంగా అద్భుతంగా దానికి కావాల్సిన అమౌంట్ అంతా వచ్చింది. అంటే ఇది మన పని కాదు, మనం నిమిత్త మాత్రము అనే సంగతి వెరీ క్లియర్గా మాకు అర్థమైంది.
ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నామంటే మనం చేస్తే మన ముఖం చూసి ఎవరైనా ఇస్తున్నారా? పత్రిగారిని చూసి ఇస్తున్నారు. అంటే మన వెనకాల ఉన్న అంత పెద్ద పవర్, ఆ శక్తిని చూసి ఇస్తున్నారు. ఇక్కడ ఈ రోజున ఈ యజ్ఞంలో, ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో దాదాపుగా 80% కొత్త వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. ఏమీ తెలియదు వాళ్ళకి, Pmc చూసేవారు వచ్చారు అంతే. పత్రిజీ చైతన్య జ్యోతి వెళ్ళింది వచ్చారు, విజయభాస్కర్ రెడ్డి గారు సెంటర్ సెంటర్ తిరిగారు వచ్చింది. అంటే ఇంతమంది పిరమిడ్ మాస్టర్ల యొక్క కృషి ఈరోజు ఇంతమందిని ఇక్కడ నడిపించింది అంటే రాబోయే రోజుల్లో కొన్ని కోట్ల మంది ఈ ప్రాజెక్టుకి, ఈ కైలాసపురి క్షేత్రానికి వస్తారు అనే నమ్మకం ఉంది. మరి వాళ్ళు వస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇక్కడ ఏర్పాట్లు చేయాలి. అందులో మొట్టమొదటిది పత్రిజీ శక్తి స్థల్. దాన్ని అద్భుతంగా డిజైన్ చేస్తున్నారు. ఇందాక సార్ చెప్పినట్టుగా, శ్రీరామ్ గారు చెప్పినట్టుగా నిజంగానే చాలా కృషి చేస్తున్నారు. ఎందుకంటే ఒక 1000 సంవత్సరాలు అది భూమి మీద అలా ఉండాలి, ఏ రోజుకైనా తరాలకి అది అందించాలి. కాబట్టి దాన్ని అద్భుతంగానే, కొంచెం లేట్ అయినా సరే దాన్ని అద్భుతంగా తయారు చేస్తున్నారు. అందరి భాగస్వామ్యం దాంట్లో ఉంటుంది. దాంట్లో తర్వాత ఇక్కడ నెక్స్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి పత్రిగారి యొక్క ఇది అన్నదానం. ఎందుకంటే వారు వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నం భోజనం పెట్టిన తర్వాతే ధ్యానం నేర్పించండి అని చెప్తారు. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి చక్కని వసతిని ఇవ్వమని చెప్పి చెప్తారు. మరి వీటన్నిటినీ కూడా మనం ఎంతో అద్భుతంగా చేస్తున్నాం. వారి యొక్క కోరిక 1000 మందికి నా తరపు నుంచి ఫ్రీ అకామిడేషన్ కావాలి అని కోరేవాళ్ళు ఎప్పుడు. మరి ఆ ఫ్రీ అకామిడేషన్కి మేము గత 2 సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాము. మరి పెద్ద మనసు చేసుకుని మన ట్రస్టీస్ అందరూ కూడా, మాకు అందరూ కూడా కావాలి. ఇది ఎవరో ఒక్కలో కాదు, భాస్కర్ రెడ్డి సార్ కావాలి. ఒక విషయం కూడా ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ రోజున గవర్నమెంట్ చిన్న రోడ్డు శాంక్షన్ చేసింది అన్మాస్పల్లి నుంచి మన పిరమిడ్ దగ్గరికి. దాంట్లో 60 లక్షల రూపాయలు విజయభాస్కర్ రెడ్డి గారు సొంతంగా నిధులు వేసుకుని అది పెద్ద రోడ్డు చేశారు ఈ రోజున. మరి అంటే ప్రతి ఒక్క ట్రస్టీ కూడా కనపడకుండా దాన్ని ఎంతో అద్భుతంగా తయారు చేస్తున్నారు. మరి శ్రీరామ్ గోపాల్ గారు ఎంతో అద్భుతంగా డిజైన్స్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. రెండోది అన్నదానం షెడ్, మెయిన్ డైనింగ్, దాన్ని కూడా మేము టేకప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈ మెయిన్గా ఇక్కడ ఉండే ప్రతి ప్రాజెక్ట్లో కూడా మేము టేకప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి యొక్క అందరి యొక్క సహాయ సహకారాలు. Thank you అండి. ప్రతి ఒక్క ట్రస్టీస్కి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.